హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా కల్పించబోతుంది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే క్యాబినెట్ అనేది కూడా ఆమోదం తెలిపింది. ఈ తేదీ నుండి ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, ట్రాన్స్జెండర్లకు, వివిధ మహిళలకు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా కల్పించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నిజమైన న్యూస్ అనేది కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేరుగా అయితే ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా అమలు చేస్తున్నారు. మహిళలకు, ట్రాన్స్జెండర్లకు, మహిళలకు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా అందజేయడం జరిగింది. అక్కడ మనము ప్రూఫ్లు అనేది కూడా చూసినట్లయితే వారి యొక్క గుర్తింపు కార్డు, అంటే అక్కడ నివసిస్తున్న వారికి మాత్రమే ఈ అవకాశం అనేది కూడా ఉందని అయితే ఆ రాష్ట్రం అయితే తెలిపింది. ఇప్పుడు మన ఏపీ రాష్ట్రంలో కూడా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే ఆధార్ కార్డు కానీ లేదా ఓటర్ కార్డు కానీ అడిగే అవకాశం అయితే ఉంది. ఈ పథకం కూడా ఆగస్టు పదహైదో తారీఖు నుంచి నేరుగా అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే అమలు చేయబోతున్నారు. ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా ఏపీ రాష్ట్రంలో నివసిస్తున్న వారిగా ఉండాలి. వారికి సంబంధించినటువంటి గుర్తింపు కార్డు అనేది కూడా చూపించారంటే జీరో అనేది కూడా టికెట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ జీరో అనేసి మాత్రం ఉంటుంది. డబ్బులు ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదు. మహిళలకు వెసులుబాటులోకి అందుబాటులోకి ఆగస్టు పదహైదు నుంచి అయితే రాబోతుంది. వెంటనే కూడా మీ యొక్క ఆధార్ కార్డు, ఓటర్ కార్డు అనేది కూడా రెడీ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.